ఈరోజు దేవుని మాట యోబు గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి వచనము. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, యుద్ధం ఏంటి, కూలి దినములు ఏంటి అని అనుకోవడం జరుగుతుంది. ఒకసారి మనం యుద్ధం గురించి, కూలి దినముల గురించి తెలుసుకుందాం. ఈ మాట అన్నది ఎవరో కాదు, విశ్వాసము కలిగిన భక్తుడు. విశ్వాసము తొలగి తొలగిపోకుండా చివరి వరకు తన జీవితంలో విశ్వాసము విశ్వాసం వైపు చూస్తూ నడిచిన భక్తుడు. ఆయన ఎందుకు అలా విశ్వాసంతో నడిచాడు? ఏ కారణాన్ని బట్టి నడిచాడు? అందరికీ తెలుసు యోబు గురించి. ఆయన ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ చర్మమంతా ఏం జరిగింది? చర్మమంతా దురదలు, చర్మం చర్మానికి పురుగులు అవి తన నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాయంట. అప్పుడు యోబు అంటున్నాడు, పురుగులకు కూడా నేను అసహ్యుడిగా ఉన్నాను, అవి నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాయి, అవైనా నాతో తోడుగా ఉన్నాయనుకుంటే అవి కూడా దూరం అయిపోతున్నాయి అని చెప్తున్న మాటలు యోబు మొత్తం చదివితే తెలుస్తుంది. భార్య కూడా నువ్వెందుకు దేవుని దూషించి చనిపోవచ్చు కదా అన్న పరిస్థితులు, నువ్వు మూర్ఖురాల్లాగా మాట్లాడవద్దు, దేవుణ్ణి ఏమి అంటానికి మనం సరిపోము అని ఏ భక్తుడు చెప్తున్నాడు. ఆయన దేవునితో ఎంతో స్నేహం చేసిన వ్యక్తి. ఆయన యొక్క దేవుని ఎంతగానో ప్రేమించాడు. దేవునితో స్నేహం చేసిన అనుభవం. స్నేహం అంటే ఏంటి? ఆయన మీద విశ్వాసము. నా దేవుడు గొప్ప దేవుడు, ఆయన నన్ను నా నన్ను ఎందుకు ఈ రీతిగా ఉంచాడో మరలా నన్ను లేపుతాడు అని ఆయన ఎంతగానో దేవుని మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తి. నమ్మకము, విశ్వాసము, ఓర్పు, సహనము, ఇలాగా ఎన్నో అనుభవాలు యోబులో ఉన్నాయి. యోబు ఎంతో భక్తుడు. ఆ భక్తుని యొక్క మాటలు మనం ఈరోజు వింటున్నాము. నరుల కాలము యుద్ధ కాలం కాదా? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నరుల కాలము యుద్ధ కాలము. యుద్ధ కాలము నిజమే కదా. ప్రతి పురుషుడు తన భార్య బిడ్డల కోసం శ్రమిస్తాడు. ప్రతి స్త్రీ తన భర్త బిడ్డల కోసం లేచి లేచిన మొదలు ఏం వండాలి, ఏం చేయాలి, ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఈ రీతిగా అలసిపోయినా, ఎంత బలహీనంగా ఉన్నా తన యొక్క యుద్ధము యుద్ధం చేస్తూ ఉంటుంది పనులతో, కాదంటారా? అదే రీతిగా వారి దినములు కూలివాని వంటి దినములు కావా? వారి దినములు కూలివాని దినములు వంటివి కావా? కూలి దినములు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? వర్షాకాలం, శీతాకాలంలో పనులు ఉంటాయి. వేసవకాలంలో పనులు కొంచెం ఉండవు, తక్కువగా ఉంటాయి పనులు. ఉంటాయి ఆ పనులు ఉండవు, కొంచెం విరామం ఉంటుంది. వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? కూలి అయిపోయిన తర్వాత ఆ యొక్క కూలి పని పూర్తయిపోతుంది. అదే రీతిగా ఈ యొక్క బాల్యం, యవ్వనం, నడి వయసు, వృద్ధాప్యం, ముదిమి. వృద్ధాప్యం అంటే ఏంటి? ముదిమి. కూలివాని దినములు. ఈ యొక్క లోకయాత్రలో ఈ యొక్క పని సమాప్తం అయిపోతుంది, కాలము సమాప్తం అయిపోతుంది వృద్ధాప్యం వచ్చాక. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఏబంటున్నాడు కదా, కూలి దినము కూలివాని దినముల వంటివి కావా? మరి ఈ యొక్క యుద్ధ కాలంలో, కూలివాని దినముల వంటి కాలంలో మనం ఎవరిని ఆశ్రయించాలి? చివరి వరకు మనము దేవుని ఆశ్రయించాలి. ఆయన రెక్కల నీడలో ఉండాలి. ఆయన కృపను వెదకాలి. ఆయన యొక్క పాదాల ఎదుట సాగిలపడే అనుభవం కావాలి. ఆయనతో స్నేహం చేయాలి. ఆయన అందు గురి పెట్టుకోవాలి. ఆయన ప్రతి విషయంలోనూ యెహోవా ఈరే, ఆయన చూచుకునే దేవుడు, సమస్తము చూచుకునే దేవుడు. కాబట్టి మనము ఆయన కునుకడు, నిద్రపోడు, విడువడు, ఎడబాయడు. ఆ గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉంటే నోవాహు ఏ రీతిగా ఆ ఆయన కుటుంబం ఏ రీతిగా సురక్షితంగా ఉందో, ఈ యొక్క యుద్ధ కాలంలో కూలివాని వంటి దినములలో ఆయన యొక్క కృప మనతో వెంటాడుతూ ఉంటుంది. అది వెళ్ళిపోదు, ఆ కృప తొలగిపోదు. నోవాహు ఆ యొక్క అందరూ జలమయమైపోయినప్పటికీ నోవా కుటుంబం ఎలాగుంది? ఓడలో సురక్షితంగా ఉంది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం కూడా రక్షణ అనే ఓడలో ఎక్కినట్లయితే, ఓడ ఎక్కినట్లయితే మనం కూడా సురక్షితంగా ఉంటాం, భద్రంగా ఉంటాము. మన యొక్క కుటుంబ సభ్యులకు, మనకు ఎంతో దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కలుగు చేస్తాడు. కృప వెంబడి కృప చూపుతాడు. ఆయన ఎంతో కనికరం గల దేవుడు. ఆయన ప్రేమించే వారిని ఏమాత్రం విడువడు, ఎడబాయడు. ఆయన నమ్ముకున్న వారిని ఏమాత్రము సిగ్గుపరిచే దేవుడు కాదు. అడుగుడు ఇవ్వబడును అంటున్నాడు. ప్రతి విషయాన్ని మనం ఆయన దగ్గర అడగడం నేర్చుకోవాలి. అడిగినప్పుడు ఆయన ఇచ్చే దేవుడు. అడగకుండా ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు. మరి సమస్తం తెలుసు కదా, అడగడం ఎందుకు అనుకోవచ్చు. మరి అడగాలి కదా. ఆయనతో నువ్వు ఆయన్ను ప్రేమిస్తున్నావు అంటానికి మరి ఏది సూచన ఏది? నువ్వు మోకరించాలి కదా, ఆయన అడగాలి కదా. అడిగితే నువ్వు అడిగిన దానికన్నా ఆయన రెట్టింపు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అడుగువానికి ఇస్తాను అంటున్నాడు. అడగకుండా ఆయన అడుగుతావని ఎదురు చూస్తున్నాడు. మనం అమ్మనైనా సరే ఆకలి అవుతుందని అడిగితే పెడుతుంది.
మరి ఇది కావాలి అది కావాలి అని అడగడం జరుగుతుంది. మనం తీరుస్తాము తల్లులుగా. మరి మన పరమ తండ్రి మనం అడిగితే ఆయన అనుకున్న దానికన్నా ఎక్కువగా ఇచ్చే దేవుడు. ఆ గొప్ప దేవుని మనము ఆరాధిద్దాం. ఆ గొప్ప దేవుని మనము మహింపరచాలి, స్తుతించాలి, పూజించాలి, ప్రార్థించాలి. ఇలా ఈ రీతిగా మనం ఆయనతో సహవాసం చేస్తే ఆయన ఎంతగానో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి నాయన, యోబు భక్తుడు చెప్తున్న మాటలు తండ్రి నాయన, నరుల కాలం యుద్ధ కాలం కాదా? అవును తండ్రి నాయన. అదే రీతిగా ప్రభా నాయన, వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? అవును తండ్రి, కూలివాని దినములుగా ఉన్న మా యొక్క జీవితాన్ని ప్రభా నాయన తండ్రి నాయన, నువ్వు మాకు దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. ఈ యొక్క యుద్ధ కాలంలో ప్రభా నాయన నువ్వు తోడుగా ఉంటూ నడిపిస్తూ పోషిస్తూ సంరక్షిస్తూ కాపాడుతూ ప్రభా, కునుకకుండా నిద్రపోకుండా ప్రభా, దివారాత్రులు ప్రేనక తండ్రి నాయన తండ్రి నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి విషయంలోనూ తండ్రి నువ్వు తోడుగా ఉంటూ నడిపిస్తున్న దేవా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నువ్వు ప్రేమించిన విధానానికి ఎన్నిసార్లు స్తుతించినా రుణం తీరదయ్యా. నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లిస్తూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.